Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి గ్రూప్ 2 సర్వీస్ యొక్క ఎడిట్ ఆప్షన్ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే, యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఎవరైతే గ్రూప్ 2 సర్వీస్ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఒకవేళ మీకు సంబంధించి గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే, సో ఆ యొక్క అప్లికేషన్ని ఎడిట్ చేసుకోవడానికి ప్రజెంట్ మనకు టీఎస్పీఎస్సీ బోర్డు వాళ్ళైతే ఎడిట్ ఆప్షన్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఎడిట్ ఆప్షన్ అనేది ఎప్పటి నుంచి అవైలబుల్లో ఉంటుంది అండ్ ఎడిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అని మీరు క్వైరీ చేసినట్టయితే, సో ఈ యొక్క టీఎస్పీఎస్సీకి సంబంధించి మీరు గ్రూప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఎటువంటి మిస్టేక్ చేసినా కూడా వాటిని ఎడిట్ చేసుకోవడానికి మనకు సో ఎడిట్ ఆప్షన్ అనేది సో మనకు 16th June 2024 10 AM నుంచి అయితే ఓపెన్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు లాస్ట్ డేట్. ఈ యొక్క ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా వాటిని కరెక్షన్ చేసుకోవడానికి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 26/2024 అయితే మనకు లాస్ట్ డేట్. అండ్ ఈ డేట్ వరకు మీరు ఆన్లైన్లో ఈ యొక్క గ్రూప్ 2 సర్వీస్ సంబంధించి ఎటువంటి మిస్టేక్ చేసినా మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే ఎడిట్ చేసుకొని ఫైనల్ సబ్మిట్ అయితే చేయొచ్చు. సో మళ్ళీ చెప్తున్నాను, సో మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 20 జూన్ 2024 అయితే గ్రూప్ 2 సర్వీస్ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి అయితే లాస్ట్ డేట్. సో ఈ యొక్క అప్లికేషన్ ఏ విధంగా ఎడిట్ చేయాలి, ఎడిట్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఎడిట్ చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని నెక్స్ట్ మేము డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.